దేశాన్ని అశాంతి వైపు నెట్టాలన్న కుట్రలో భాగంగా ప్రధాన న్యాయమూర్తిపై చెప్పు విసరడం. నేతి మహేశ్వరరావు. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారి మీద ఒక లాయర్ చెప్పు విసరడాన్ని తీవ్రంగా ఖండిస్తూ కందుకూరు అంబేద్కర్ సెంటర్లో ఆమ్ ఆద్మీ party, C P I party, Congress party, Mala Mahanadu మరియు వివిధ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమ్ ఆద్మీ పార్టీ కందుకూరు అసెంబ్లీ కన్వీనర్ నేతి మహేశ్వరరావు మాట్లాడుతూ దేశాన్ని అశాంతి వైపు నెట్టే కుట్రలో భాగంగానే ప్రధాన న్యాయమూర్తిపై చెప్పులు విసరడం జరిగిందని అన్నారు. గతంలో కేరళ ఫైల్, కాశ్మీర్ ఫైల్ వంటి సినిమాల ద్వారా ఒక వర్గాన్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేసిన శక్తులు తమ ప్రయత్నాలు విఫలం అవడంతో ఇప్పుడు కొత్త మార్గాలు అన్వేషిస్తున్నాయని తెలిపారు.
అందరికీ నమస్కారం. నిన్న సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి మీద చెప్పేసిన సంఘటన మనం గమనిస్తే ఈ దేశం అశాంతి వైపు వెళ్తుంది అనడానికి ఇది ఒక ఉదాహరణ. అంతకుముందు కేరళ ఫైల్ అంటూ, కాశ్మీర్ ఫైల్ అంటూ ఒక వర్గాన్ని నిత్యం రెచ్చగొట్టాలని చూసినప్పుడు ఆ వర్గం తెలివిగా రెస్పాండ్ అవ్వలేదు కాబట్టి దేశం కొంచెం బాగున్నది. ఈరోజు మళ్ళీ బీహార్ ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి మళ్ళీ ఇంకో వర్గాన్ని రెచ్చగొట్టాలి. ఆ పరంపరలోనే నిన్న సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి మీద కూడా చెప్పేసిన దౌర్భాగ్య స్థితికి వెళ్ళారంటే వాళ్ళ మానసిక స్థితి మనం అర్థం చేసుకోవాలి. అతని ఇంటర్వ్యూ చూశాను, ఎవరైతే చెప్పేసిన అతని తాలూకా నేషనల్ మీడియాలో మళ్ళీ ఇంటర్వ్యూ అవటం, దాన్ని బీజేపీ IT social మీడియాలో షేర్ చేసుకోవటం సిగ్గుమాలిన చర్య. అంటే మీరు చెప్పాలంటే ఒక వ్యక్తి అంత వయసులో ఉన్నా కూడా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి భారత రాజ్యాంగమే ధర్మం అని మాట్లాడిన దాని మీద కూడా చెప్పేసిన పరిస్థితి అంటే ఎంతలా వీళ్ళ బ్రెయిన్ వాష్ చేశారో. ఈ పాకిస్తాన్లో మసూద్ అజార్ గాడు ఎలా అయితే టెర్రరిస్టులు ట్రైనింగ్ ఇచ్చి బ్రెయిన్ వాష్ చేస్తాడో అంతకు మించిన విధంగా ట్రైన్ చేశారని మేమందరం కూడా భావిస్తున్నాం. మనందరం కూడా సంయమనం పాటించాలి. అంబేద్కర్ వాదులుగా ముఖ్యంగా బుద్ధిజం ఉన్న మూలాలు ఉన్న ఒక జడ్జి మీదే కొట్టే పరిస్థితి అంటే ఆయన స్టేట్మెంట్ కూడా చూస్తే మనకు అర్థమవుతా ఉంది. అతని మానసిక స్థితి బాగలేదు, వదిలేయండి అని చెప్పిన గొప్ప వ్యక్తి మన ప్రధాన న్యాయమూర్తి గారు. అదే స్ఫూర్తితో మనం కూడా ఈ బీజేపీ కుట్రలను తిరగకూడదాం. ముఖ్యంగా బీజేపీ దేశ ప్రజల మధ్య విభజన తీసుకొస్తేనే మన అధికారం ఉంటుంది, లైక్ గుజరాత్ తరహాలో. మనం దాన్ని రానికూడదు. ఈ దేశం అన్ని మతాలు సమాన ధర్మంతో పాటించే అవకాశం ఇచ్చింది. అదే మహోన్నత భారత రాజ్యాంగం. మాకు భారత రాజ్యాంగమే సనాతన ధర్మం, భారత రాజ్యాంగం ప్రకారమే సనాతన ధర్మం ఉంటుందనేది చెప్పదలుచుకున్నా. ఈవెన్ ధర్మాలన్నీ మారుకుంటూ వచ్చి కొత్త ధర్మమే అదే భారత రాజ్యాంగం. కాబట్టి మనందరికి కూడా అన్ని మతాలకి కూడా భారత రాజ్యాంగమే ముఖ్యమైన. ముఖ్యంగా చెప్పాలంటే ఈ దేశం హిందూ మతంని తూచా తప్పకుండా పాటించిన మహానుభావుడు ఎవరైనా ఉన్నారంటే మహాత్మా గాంధీ.
తన మతాన్ని గౌరవించుకుంటూ అందరినీ సమదృష్టితో చూస్తూ మతంలో ఉన్న కులతత్వాన్ని వదిలేయండి అని చెప్పిన మహానుభావుని కూడా బీజేపీ ఐటీసీలు దేశద్రోహిగా చూపించే పరిస్థితి, విచ్చలవిడిగా మాట్లాడే పరిస్థితి. నిన్న కూడా ఒక సినిమా హీరో జుగుపుక్షాకరంగా మాట్లాడుతున్న పరిస్థితి. అంటే వీళ్ళందరినీ అరెస్ట్ చేయాలి. జాతిపిత మీద మాట్లాడిన ప్రతి ఒక్కడిని కూడా అరెస్ట్ చేయాలి. ప్రతి ఒక్కడి మీద కూడా కేసు పెట్టే ప్రయత్నం చేస్తాం. ఎవడైతే భారత రాజ్యాంగం మీద, ముఖ్యంగా జాతిపిత మీద ఉచ్చ నీచాలు మాట్లాడుతూ ఉన్నాడో వాడి ప్రతి ఒక్కడు ఊతలు లెక్క పెడతారని చెప్పదలుచుకుంటున్నాం. ఈ దేశ స్వతంత్రం మీ అబ్బ సొత్తు కాదు, ఎందరో ప్రాణత్యాగాలు చేస్తే వచ్చింది. సో ఆ రోజు సో ఎవరైతే భగవత్